ప్రాథమిక హక్కుల హత్య, ప్రాథమికంగా ఉన్న హక్కులనే హత్య చేసినట్టుగా ఉంది. ఇప్పుడు ఈడీ వ్యవహారం ఎట్లా ఉందంటే హక్కులనే హత్య చేసినట్టుగా ఉంది. కేంద్రం చేతిలో కీలుబొమ్మగా మారిపోయినటువంటి ఈడీ. ఇవాళ కేంద్రము ఏ చెప్తే అది చేస్తుంది ఈడీ. కవితను అరెస్ట్ చేయాలంటే చేయడమే, వద్దంటే ఊరుకోవడమే. సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ ఉండంగా కూడా ఈడీ చర్యలు తీసుకోవడం, అరెస్ట్ చేయడం, దీని వెనుక మోదీ సర్కారు అంటే మోదీ చర్య గట్టిగానే ఉంది కదా, మనకు అర్థమైపోలే. దీన్ని బట్టే ఈడీ అంటేనే మోడీ, మోడీ అంటేనే ఈడీ. ప్రాథమిక హక్కుల హత్య చేసినట్టుగా ఉంది ఇప్పుడు వ్యవహారం. ఈడీ ఆరోపణలు నిరాధారం. ఈడీ ఆరోపణలు ఒక నిరాధారమే తప్ప మరొకటి లేదు. ఇక రాజ్యాంగ నిబంధనలు చట్టం ఉల్లంఘన, రాజ్యాంగ నిబంధనలు చట్టం ఉల్లంఘన చేసినటువంటి ఈడీ అరెస్టుపై సుప్రీంకోర్టులో కవిత పిటిషన్. ఇక ఏదా పిటిషన్ వేయకపోతే ఎట్లా ఊరుకుంటారు చెప్పండి? ఓవైపు పిటిషన్ ఆల్రెడీ కవిత ఆ కేసు పెండింగ్లోనే విచారణ జరుగుతూనే ఉన్నది. జరగంగానే ఈడీ వాళ్ళు వచ్చి సోదాలు నిర్వహిస్తామని చెప్పేసి ముందుగానే టికెట్ బుక్ చేసి పెట్టి కవితను అరెస్టు చేయడం, దీని వెనుక ఎంత కుట్ర జరిగింది. ఈడీ కంటే ముందే మోడీ వచ్చిండు తెలంగాణ రాష్ట్రానికి, తర్వాత ఈడీ, మొత్తం మీద ఇట్లా కథలు జరిగిపోయినాయి. ఇక తనిఖీల కోసం వచ్చి అరెస్టు చేశారని ఫిర్యాదు. తనిఖీలు చేస్తామని చెప్పి అరెస్టు చేయడం ఏంది? అరెస్టు చేయమని చెప్పినటువంటి ఈడీ గతంలో కోర్టులో, సుప్రీంకోర్టులో ఆల్రెడీ అరెస్టు చేయమని ఒప్పుకున్నటువంటి వ్యవహారంలోనే మళ్ళీ అరెస్టు చేయడం ఏంది? ఇక విమాన టికెట్ ముందుగానే కొన్నారని ఆరోపణ. ఎవరో ఇచ్చిన ప్రకటనపై కేసులో ఇరికించారు. చర్యలు తీసుకునేందుకు కోర్టు అనుమతి ఇవ్వలేదు. ఇక అరెస్టు యాదృచ్ఛికం కాదు, కుట్రలో భాగమే. కేంద్రం చేతిలో ఈడీ కీలుబొమ్మగా మారింది, తక్షణం విడుదల చేయాలి అంటూ కవిత విన్నపం చేసుకున్నటువంటి కథ. కేంద్రం ఆడుతున్నటువంటి నాటకం, కేంద్రం చేతిలో కీలుబొమ్మ అయినటువంటి ఈడీ అన్యాయంగా కవితను అరెస్టు చేయడమే తప్ప ఇంకొకటి లేదు. ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏకపక్షంగా నియంతృత్వంగా వ్యవహరిస్తూ ఇక తనను అరెస్టు చేసిందని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. నిబంధనలు ఇక చట్టాలను ఉల్లంఘించడమే కాకుండా ప్రాథమిక హక్కులను ఘోరంగా హత్య చేసిందని పేర్కొన్నారు. ఢిల్లీ మద్యం వివాదం కేసులో కవితను ఈడీ అరెస్టు చేయడంపై ఆమె తరపున న్యాయవాదులు సోమవారం సుప్రీంకోర్టులో 537 పేజీల రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల 15న సుప్రీంకోర్టులో జరిగినటువంటి విచారణలో ఈడీ తరపున న్యాయవాది ఎస్వి రాజు, మొత్తం మీద ఈడీ తరపున న్యాయవాది ఎస్వి రాజు, కవిత తరపున లాయర్ 537 పేజీల పిటిషన్ దాఖలు చేసిండ్రు. ఎట్లా అన్యాయంగా ఇట్లా అరెస్ట్ ఎట్లా చేస్తారు, అక్రమ అరెస్ట్ అని మొత్తం మీద పిటిషన్ దాఖలు చేసిర్రు.
ఢిల్లీ మద్యం వివాదం కేసులో కవితను ఈడీ అరెస్టు చేయడంపై ఆమె తరపున న్యాయవాదులు సోమవారం సుప్రీంకోర్టులో 537 పేజీల రిట్ పిటిషన్ వేశారు. ఇక 3 ఏండ్లు దర్యాప్తు చేసిండ్రు. 3 ఏండ్లుగా దర్యాప్తు జరుగుతూనే ఉన్నది. వేసిన క్వశ్చన్లు వేయడం, వేసిన ప్రశ్నలు వేయడం, ఇవన్నీ జరుపుతూ జరుపుతూ తెల్లారితే నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్, తెల్లవారితే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఆ ఎన్నికల నోటిఫికేషన్ను అనుసరించి కవితను అరెస్టు చేయడం, ఇలాంటి కుట్రకు పాల్పడినటువంటి ఆ మోదీ సర్కార్, ఇక ఈడీ కూడా మోదీ చేతిలోనే ఉంటుంది. ఇక రూపాయి పట్టుకోలేదు, సుప్రీంకోర్టు కూడా ఈడీ వాదనను తోసిపుచ్చింది. సుప్రీంకోర్టు కూడా ఈడీ వాదనను తోసిపుచ్చింది. రూపాయి కూడా పట్టుకోలేదు. ఇన్ని సోదాలు చేసినా, ఇన్ని కథలు పడ్డా ఈడీ ఇదే తిరుగుడు పోవుడు తప్ప రూపాయి పట్టుకున్న కథ లేదు. ఇలా ఈడీ యొక్క వాదనను సుప్రీంకోర్టు కూడా హే అమ్మ తీసి పాడేసింది, తోసిపుచ్చి పాడేసింది. ఇంకేమున్నది? ఏం లేదు అక్కడ. ఈ ఆధారాలు సమర్పించలేదని విస్పష్టంగా పేర్కొన్నది. ఎమ్మెల్సీ కవితపై ఆరోపణలను ఖండించిన ఆప్, ఏం ఆధారాలు లేవు. ఆధారాలు ఏమన్నా ఇస్తే కదా ఏమైనా శిక్ష పడుతుంది. ఏం ఆధారాలు లేవు, ఏం దొరకలేదు. అనవసరంగా అక్రమంగా అరెస్టు చేసినటువంటి కథ. ఈ కేంద్రంలోని బీజేపీకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఒక రాజకీయ ఆయుధంగా మారిందని ఆప్ నేతలు మండిపడ్డారు. ఢిల్లీ మద్యం ఎమ్మెల్సీ కవిత పాత్ర ఉందంటూ ఈడీ చేసినటువంటి ప్రకటనను ఢిల్లీ మంత్రులు ఇక అతిషి, సౌరభ్ భరద్వాజ్ తీవ్రంగా ఖండించారు. ఇక ఈడీ చేస్తున్న వాదనను గత ఏడాది ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఇక బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కూడా తోసిపుచ్చిందని, ఆరోపణలకు తగినటువంటి ఆధారాలను దర్యాప్తు సంస్థ సమర్పించలేదన్నటువంటి విషయాన్ని కోర్టు మొత్తం మీద ఈ రకంగా చెప్పింది. ఇట్లా ఉంది. ఈడీ చేసినటువంటి కథలు ఈ రకంగా ఉన్నాయి. కవితను అక్రమంగా అరెస్టు చేసిండ్రు. అసలు అరెస్టు చేయాల్సినటువంటి ఆ సమయం కాదు. అక్రమ అరెస్టు, రాజకీయ కుట్రనే ఇది. కవిత మీద రాజకీయ కుట్రనే, కుట్రలో భాగంగానే అరెస్టు. ఇది ముమ్మాటికి రాజకీయ కుట్రనే. ఇగోంది కవిత రాజకీయ కుట్ర. కేసీఆర్ను ఇబ్బంది పెట్టేందుకే ఆమెపై మోదీ కేసు పెట్టిండ్రు. ఇక మోదీకి బిడ్డచ్చమని, మోదీకి డబ్బిచ్చామని ఎవరైనా అంటే అరెస్ట్ చేస్తారా? మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఆగ్రహం.
ఇట్లా ఉంది కథ. ఈడీ ఆరోపణలు నిరాధారం. ఈడీ ఆరోపణలు నిరాధారం. ఈడీ చేసిన కథలన్నీ ఇట్లా ఉన్నాయి. స్పష్టం చేసిందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మంత్రి ఆతిషి మంగళవారం ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఈడీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో తమ పార్టీ నేత ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను పాల్గొననీయకుండా చేయాలని లక్ష్యంగా ఇక చేసుకున్నదని ఆరోపించారు. ఢిల్లీ మద్యం పాలసీ రూపకల్పన అమలును ఇక తమకు అనుకూలంగా మార్చుకునేందుకు అప్ అగ్రనేతలకు ఇక 100 కోట్ల ముడుపులు ఇవ్వడంతో ఇతరులతో కవిత ఇక కలిసి కవిత భాగస్వాములయ్యారని మొత్తానికి ఈడీ సోమవారం ప్రకటనలో ఆరోపించింది. ఈడీ ఆరోపణలు తీవ్రంగా ఖండించిన అప్ నేత ఆతిషి ఇక ఈడీ ఒక కేంద్ర దర్యాప్తు సంస్థగా కాకుండా ఒక రాజకీయ పార్టీగా వ్యవహరిస్తుందని విమర్శించారు. ఆధారాలు లేని ఆరోపణలు, ఆధారాలు లేకుండానే ఆరోపణలు చేస్తున్నటువంటి ఈడీ. మంత్రి సౌరభ్ భరద్వాజ్ మీడియాతో మాట్లాడుతూ 2023 అక్టోబర్ 30న ఇక సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా జారీ చేసిన ఉత్తర్వులను ఇక ప్రస్తావించారు. 100 కోట్లు ఇక చేతులు మారాయని చెప్తున్న దానికి ఈడీ ఎలాంటి ఆధారాలు సమర్పించలేదని జడ్జి స్పష్టం చేశారని పేర్కొన్నారు. 100 కోట్లు జరిగినాయి, 100 కోట్లు మార్పిడి జరిగింది, చేతులు మారినాయి, కానీ వాటికి ఆధారాలు మాత్రం లేవు. ఇగో ఇట్లా జరుగుతుంది. ఈడీ మాటలు ఉన్నాయి తప్ప అక్కడ ఆధారాలు మాత్రం ఏం చూపించట్లే. ఇక సోమవారం ఒక కేంద్ర ప్రభుత్వ కార్యాలయంలో ఈడీ అధికారులు ఒక రోజంతా ఉన్నారని, ఈ విధంగా రాజకీయ ప్రత్యర్థులకు వ్యతిరేకంగా కథనాలు సృష్టించడం, ఇక వారి పరువు భంగం కలిగేలా చేయడం దురదృష్టకరమని అభిప్రాయపడ్డారు. మొత్తానికి మన దేశంలోనూ అదే పరిస్థితి. తమకు రాజకీయంగా ముప్పుగా ఉన్నటువంటి అభ్యర్థులకు కేంద్రంలోని అధికార బీజేపీ అరెస్టులు చేస్తుందని, జైల్లో పెట్టిస్తున్నదని ఇక సౌరభ్ భరద్వాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక రష్యా అధ్యక్షుడిగా మళ్ళీ ఎన్నికైన పుతిన్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఇక ఉన్లను ఈ సందర్భంగా ప్రస్తావించారు. రష్యాలో పుతిన్ తన రాజకీయ ప్రత్యర్థులను అడ్డు తొలగించుకున్నారని, ఇక ప్రధాన ప్రత్యర్థిని జైల్లో పెట్టారని, ఆయన ఇటీవల ఇక చనిపోయారని పేర్కొన్నారు. ఉత్తర కొరియాలో కిమ్ ఎన్నికలు నిర్వహించారని, ఎన్నికల తర్వాత తనకు తానే ఇక విజేతగా ప్రకటించుకున్నారని, ఇక మన దేశంలోనూ ఇదే పరిస్థితి వస్తుందని ఆందోళన వ్యక్తం చేసినారు. ఇగో ఇట్లా ఉంది.
వందల ప్రాంతాల్లో సోదాలు. ఇక కేజ్రీవాల్ను చూసి ఇక బీజేపీ భయపడుతున్నదని ఆయన స్పందిస్తున్నటువంటి ప్రశ్నలు ఆ పార్టీకి ఇక అసౌకర్యంగా మారాయని ఇక సౌరభ్ భరద్వాజ్ అన్నారు. మా కీలక నేతలను జైల్లో పెట్టారు, ఇప్పుడు మా అగ్రనేతను కూడా జైల్లో పెట్టాలని ప్రయత్నిస్తున్నారు అని పేర్కొన్నారు. ఢిల్లీ మద్యం పాలసీ కేసు పేరుతో ఈడీ చేస్తున్న దర్యాప్తు ఇక ఒట్టి బూటకమని అన్నారు. 2022లో కేసు నమోదు చేయగా ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 245 ప్రాంతాల్లో ఈడీ అధికారులు సోదాలు చేశారని, 15 మందిని అరెస్టు కూడా చేశారని, అయితే ఈ కేసులో ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఈడీ రికవరీ చేయలేకపోయిందని పేర్కొన్నారు. ఎన్ని అరెస్టు చేసినా, ఎన్ని కథలు పడ్డా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా పట్టుకున్నది లేదు ఈడీ. అరెస్టు చేయడం, అరెస్టు చేయడం, దర్యాప్తు చేయడం, మొత్తం విచారణ చేయడం, ప్రశ్నల వర్షం కురిపించడం, గీ పని తప్ప రూపాయి పట్టుకున్నటువంటి కథ లేదు ఈడీ. ఈడీ మొత్తము పరువు తీయడానికే తప్ప పైసలు పట్టుకున్నటువంటి కథనైతే కనబడతలేదట.